అధ్యక్ష, వేదిక మీద ఉన్న విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, అందరికీ అభివందనలు. ఈ రోజున సమైక్యత అలాగే సమగ్రత సాధించడం కొరకు సిపిఎం పార్టీ తీసుకున్నటువంటి చొరవని అభినందిస్తున్నాను. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ సమగ్రత సమైక్యత అనేది యుద్ధ సందర్భంగా ఉగ్రవాద దాడిని ఖండిస్తూ ఈ దేశ ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కమ్యూనిస్ట్ పార్టీలు, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ఐక్యమై అమాయకులైనటువంటి పర్యాటకుల్ని చంపడాన్ని ఖండిస్తూ ఒక మంచి వాతావరణాన్ని, సమైక్యతను చాటారు. కానీ ఈ సమైక్యత కొనసాగింపులో భాగంగా మోడీ రాష్ట్రాలు పర్యటిస్తున్నాడు, దేశంలో పర్యటిస్తున్నాడు. పర్యటిస్తూ తన చేతగాని తనాన్ని అమెరికాకి లొంగుబాటు తత్వాన్ని బయటపడుతుందని చెప్పి భయంతో పాకిస్తాన్ మీద ఇరుసు పడుతూ ఉన్నాడు. మరోసారి దాడి చేస్తే మోకాళ్ళ మీద కూర్చోబెడతా, నీ కరాచీ మీద దాడి చేస్తా, నీ ఇంటికాడి దాడి చేస్తాను, నిల్లు నుంచి కొడతానని చెప్పేసి ఏదేదో ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రకటన చేస్తూ తన మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఒకవైపున ప్రజలంతా కూడా సమైక్యంగా ఐక్యతాభావంతో ఉగ్రవాద దాడిని ఖండించారు, ఐక్యతను చాటారు. కానీ నా ప్రచారంలో పాకిస్తాన్ వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాడు. రెండోది, రాష్ట్రాల్లో ఉంటూ రేపు ఎన్నికలు జరగబోయే బీహారు, బెంగాల్ రాష్ట్రాలకు వెళుతూ ఆ రాష్ట్ర ప్రభుత్వాల మీద, ఆ రాష్ట్ర ప్రతినిధుల మీద దుష్ప్రచారం చేస్తున్నాడు, దాడి చేస్తున్నాడు. మరోవైపున మీడియా వాళ్ళు, బీజేపీ మీడియా వాళ్ళు ఈ దేశానికి శత్రువులు, వ్యతిరేకులు, కమ్యూనిస్టులు, మైనార్టీ, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ సంస్థలు, వీళ్ళందరూ కూడా మనం ఏరి పారేయాలా, వీళ్ళ మీద మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ మూడు వర్గాల మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ మొదటి నుంచి కూడా ఈ భారతదేశం సమైక్యంగా ఉండాలని, భారత ప్రజల కులాలకి మతాలకు అతీతంగా ఐక్యంగా ఉండాలని కోరుకున్న వాళ్ళు కమ్యూనిస్టులు, అలాగే ముస్లిం సోదరులు కూడా. దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళు, అలాగే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళు, రాజరికాలంలో ముస్లిం రాజులు ఉన్నారు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ముస్లిం పౌరులు పోరాడారు, కమ్యూనిస్టులు పోరాడారు. ఆనాడు తగాదలు, ముస్లిం హిందువులు తగాదాలు పెట్టడానికి బ్రిటిష్ వాళ్ళు చేసిన కుట్రలన్నిటి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎదుర్కొన్నాయి, ఢీకొన్నాయి. కానీ ఈ రోజున అదే ఎలాంటి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు లొంగిపోయి వాంగ్మూలం ఇచ్చి మీకు వ్యతిరేక ఒక మాట కూడా మాట్లాడని చెప్పేసి సావర్కర్ లాంటి వాళ్ళందరూ కూడా హిందూ మతాన్ని బద్దులయ్యి హిందూ మత ప్రచారం చేస్తున్నారు తప్పితే స్వాతంత్ర పోరాటానికి వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాడలేదు. అలాంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తు ఈ దేశంలో తిష్ట వేసుకొని 3 సంవత్సరాలు 3 టర్మ్స్ పరిపాలిస్తూ ఉంది. మరోవైపున హిందూ మతోన్మాదాన్ని, హిందూ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. ఇది కూడా మనం గమనంలో ఉంచుకోవాలా. ఎందుకంటే 2008లో బాంబే తాజ్ హోటల్లో జరిగిన దాడి, పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు ఆ స్టార్ హోటల్ జరిగి దాడి చేసి అక్కడ విదేశస్తులు అమెరికన్స్ని, ఫ్రాన్స్ వాళ్ళని, ఇజ్రాయెల్ వాళ్ళని చంపడానికి వచ్చారు వాళ్ళు. ఆ దాడిలో ఎదుర్కొన్నారు. ఆ దాడిలో పాల్గొన్నటువంటి టెర్రరిస్టుల్ని భారత సైనికులు ముట్టబెట్టారు. అదే రోజు ఇంకో సంఘటన జరిగింది. హేమంత్ కర్కరే అని అతన్ని టెర్రరిస్టులు చంపేశారు. ఏ టెర్రరిస్ట్ చంపారు? పాకిస్తాన్ నుంచి టెర్రరిస్ట్ చంపలా, భారత ముస్లిం, భారత హిందుత్వ టెర్రరిస్టులు చంపారు. అది విచారణలో వ్యక్తమైంది. ఎందుకంటే మాల్గాం ప్రేరుల్లో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు బాంబులు పెట్టి పేలిస్తే 6 చనిపోయారు, 100 మంది గాయాలయ్యాయి. దీనికి ఎంక్వైరీ కమిటీగా టెర్రరిస్ట్ వ్యతిరేక అధికారి అయినటువంటి హేమంత్ కర్కరేని నియమించారు. అతను మొత్తం సర్వే చేస్తా దీనికి కారణాలు ఏంటి అని చెప్పి విచారిస్తుంటే ఆయన తెలియక హిందుత్వ టెర్రరిస్టులు ఒక ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాడు. ఆ ట్రైనింగ్ సెంటర్లో ఇతన్ని మట్టు పెట్టారు. ఇతనితో పాటు ముగ్గురు చనిపోయారు.
ఎందుకు చేశారు వీళ్ళు? వీళ్ళు ఈ హిందుత్వ టెర్రరిస్టులకి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు? వీళ్ళకి ఆయుధాలు ఎక్కడివి అంటే భారత సైన్యం ఏ సెంటర్స్లో అయితే ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఈ హిందూ టెర్రరిస్ట్ ఆ సెంటర్స్లో ట్రైనింగ్ ఇచ్చారు. భారత పాలకులు, భారత ప్రభుత్వం ఎక్కడైతే మందుగుండు సామాగ్రి ఉంటుందో ఆ కంపెనీల ద్వారా ఈ మందుగుండు సామాగ్రి కొన్నారు వీళ్ళు అని చెప్పేసి మొత్తం విచారించి ఎంక్వైరీ చేస్తే అతన్ని నిలువును చంపేశారు. ఎవరు చంపింది? ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి సాధ్వి ప్రజ్ఞ, ఆవిడ ఈరోజు టెర్రరిస్ట్, ఆనాటి టెర్రరిస్ట్గా తొగాడియా డైరెక్షన్ తోటి జరిగిన దుర్మార్గం ఇదంతా కూడా. ఎవరు ఈ భారత పాలకులు, బీజేపీ వాళ్ళు హిందుత్వ టెర్రరిజం కూడా పెంచి పోషిస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మీకు చెప్తున్నాం. ఇంకా అలాంటివి ఏమైనా ఉన్నాయి, గుజరాత్ జరిగిన సంఘటనలు కానీ, ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటనలు కానీ, ఇవన్నీ కూడా ఈ టెర్రరిస్టులు చేస్తున్న, హిందుత్వ టెర్రరిస్టులు చేస్తున్న పనులు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ బీజేపీ పార్టీ కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక హిందూ టెర్రరిస్ట్ విధానాన్ని అమలు జరుపుతూ ఈ దేశంలో వామపక్ష పార్టీల్ని, ముస్లింని, క్రిస్టియన్స్ని ఊచకోత కోసడానికి ప్లాన్ రూపొందించుకున్నటువంటి ప్లాన్ వాళ్ళ దగ్గర ఉంది. మరోవైపున మనం చూస్తే వీళ్ళకి భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ పాలకులు అమెరికాకు అనుకూలంగా, గుత్త పెట్టుబడిదారుకు అనుకూలంగా భారతదేశంలో సంపదలందరినీ కూడా తరలించుకుపోవడానికి వాళ్ళకి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. మరి సరళీకృత ఆర్థిక విధానం వచ్చిన తర్వాత అమెరికాకు పూర్తిగా సరెండర్ అయింది భారత పాలకులు అయిన మోడీ ప్రభుత్వం. మనం ఈరోజు చూస్తే అమెరికాకి ఈ యుద్ధాన్ని చేస్తూ పాకిస్తాన్ని మీద ఉన్నటువంటి, పాకిస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి టెర్రరిస్టులని ముఠాల్ని, ఆజాద్ కాశ్మీర్లో ఉండే ముఠాల్ని ధ్వంసం చేస్తూ వాళ్ళ మీద దాడులు చేస్తున్న పరిస్థితిలో, కానీ బీజేపీ ఎప్పుడైతే ట్రంప్ యుద్ధాన్ని ఆపమన్నాడో ఆపేశారు. కానీ ఎందుకు ఆపాడు? కానీ వాళ్ళకి ముందే అండర్స్టాండింగ్ ఉంది. ఇందాక లక్ష్మణరావు గారు చెప్పినట్టు అఖిలపక్ష పార్టీల మీటింగ్ 3 సార్లు జరిగితే ఒక్క మీటింగ్ కూడా మోడీ హాజరు కాల. కారణం ఏంటి? అతను తెలుసు యుద్ధ విరమణ జరుగుతుందని, మోడీ ట్రంప్ మొట్టికాయ వేస్తాడని తెలుసు. నిన్న కూడా కోర్టులో విచారణ జరిగింది. ట్రంప్ చెప్పాడు, మీ అందరికీ ఆర్థిక సహాయం చేస్తా, మీ ఇద్దరికి ముందు యుద్ధం ఆపండి. ఈ ఆర్థిక సహాయం చేస్తానన్నందుకు ట్రంప్ మీద కేసు పెట్టారు అమెరికాలో.
అమెరికా కాంగ్రెస్తో సంబంధం లేకుండా, నిర్ణయంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నువ్వు ఆర్థిక సహాయం చేస్తావని చెప్పి యుద్ధాన్ని ఆపేవు, ఇది న్యాయ పద్ధతి కాదని చెప్పి. కానీ అది అణుయుద్ధంగా మారిద్దని చెప్పి ఒక ఉద్దేశంతో నేను ఈ యుద్ధాన్ని ఆపారని చెప్పి సమాధానం చెప్పాడు కోర్టులో, అమెరికా కోర్టులో ట్రంప్. అందుకని ఇక్కడ ఒక విషయం చెప్పాలా, ఈ ట్రంప్ అధికారంలో రాకముందు కానీ, బైడెను అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఒబామా అధికారంలో ఉన్నప్పుడు కానీ అనేకమైన ఒప్పందాలు జరిగాయి. మరొక ఒప్పందం ఏంటంటే భయంకరమైన ప్రమాదకరమైన ఒప్పందం జరిగింది. చైనాకి రష్యాకి వ్యతిరేకంగా అమెరికా వాళ్ళు ఒక ఆసియాఖండంలో ఒక కూటమి కట్టారు. చైనా ఆసియాఖండంలో విస్తరిస్తుంది, వ్యాపార రీత్యా సైనిక రీత్యా కూడా విస్తరిస్తుంది. అలాంటి విస్తరిస్తున్న చైనాకి వ్యతిరేకంగా ఒక హిందూ పసిఫిక్ ప్రాంతంలో అమెరికా వాళ్ళు యుద్ధ స్థావరాలు ఏర్పరచుకోవడానికి చైనా అడ్డంగా ఉందని చెప్పి అప్పటికే New Zealand, Switzerland, New Zealand, Australia, America వాళ్ళు ఒక కూటమిగా ఉంటూ 2008-9లో మోడీని కూడా ఆ కూటమిలో చేర్చుకున్నారు. ఎందుకంటే రేపు అమెరికా చేయబోయే ప్రతి యుద్ధంలో మనం జూనియర్ భాగస్వామిగా ఉంటాం. వాళ్ళ ఆయుధాలు అందించడానికి, వాళ్ళకి ఆయుధాలు సరఫరా చేయడానికి, వాళ్ళు చేస్తుంటే ప్రతి యుద్ధానికి కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి మన దేశ ప్రజల్ని, మన దేశ సైన్యాన్ని కూడా వాళ్ళు కట్టబెట్టబోతున్నారు. ఇలాంటి ప్రమాదకరమైన ఒప్పందం జరిగింది. ఒకప్పుడు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తూ, ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి చేస్తే అలేని విధానంగా అనుసరిస్తుంటే భారత పాలకులు మొట్టమొదటిసారిగా పాలస్తీనాను గుర్తించారు. ఐక్యరాజ్య సమితిలో దాని గుర్తింపు తీర్మానం ఇచ్చారు. కానీ మోడీ వచ్చిన తర్వాత అమెరికాకు అనుకూలంగా హమాస్ మీద దాడి చేస్తూ పిల్లలతో స్త్రీలను అమానుషంగా చంపుతున్నా కూడా ఖండించడం మోడీ ఇంతవరకు. పైగా ఇజ్రాయెల్ ప్రధానిని, ఇజ్రాయెల్ పర్యటన చేశాడు, ఇజ్రాయెల్ ప్రధాని ఈ దేశాన్ని పిలిపించుకున్నాడు. ఎందుకు? వీళ్ళిద్దరిది ఒకటే పాలసీ. ఇజ్రాయెల్ కూడా అఖండ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ చుట్టూ ఉండే అరబ్ దేశాలన్నింటి కూడా భూభాగాలు ఆక్రమించుకోవడానికి కుట్రపూరిత ప్లాన్ ఉంది. మోడీకి కూడా, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళకు కూడా అఖండ భారతదేశం, భారతదేశం చుట్టూ ఉన్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, అలాగే శ్రీలంక, అలాగే ఇవన్నీ నేపాలు, ఇలాంటి అన్ని దేశాలన్నీ కూడా హిందూ దేశాలే. అందుకని వాళ్ళ ఎజెండా అమెరికా సామ్రాజ్యవాదం కనుసన్నల్లో ఏ సామ్రాజ్య కనుసన్నలైనా సరే అఖండ భారతదేశాన్ని స్థాపించుకోవాలని ఆనాడు బీజేపీ యొక్క పాలసీ కర్తలంతా కూడా రూపొందించుకునే విధానం ఇది. అందువల్ల ఈ ప్రమాదంగా ఎట్టి పరిస్థితులు కూడా ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ యొక్క దేశ వ్యతిరేక, ప్రజా వ్యతిరేకమైన విధానాల్ని సైనిక వ్యతిరేకంగా వాళ్ళు అన్ని రకాలుగా ఆయుధాలు సమకూర్చుకుంటున్నారు, టెర్రరిస్టులు తయారు చేసుకుంటున్నారు, ఆత్మాహుతి దళాలను తయారు చేస్తున్నారు. ఇలాంటి ప్రమాదకర పరిస్థితి దేశానికి సంభవించబోతుంది. అందుకని కమ్యూనిస్టులు, ప్రజాస్వామ్యవాదులు, అన్ని ముస్లిం క్రిస్టియన్ మైనార్టీలంతా కూడా ఐక్యంగా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. మరొక విషయం ఏంటంటే, పహల్గామలో 26 మంది చంపేశారు. అక్కడ భద్రత ఏమైపోయింది? పుల్వామా ఘటనలో సుమారు 46 మంది సైనికులు చనిపోయారు. అక్కడ భద్రత ఏమైపోయింది? ఎందుకు ఇది జరుగుతున్నాయి? కార్గిల్ యుద్ధం చేశాడు వాజ్పేయి, ఎన్నికల్లో గెలిచాడు. ఆ కార్గిల్ యుద్ధంలో జరగకపోతే వాజ్పేయి గెలిచేవాడు కాదు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, దీన్ని లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అభద్రత, భద్రతా చర్యలు చేపట్టలేదు? పహల్గామ్లో ఇంటెలిజెన్స్ వాళ్ళు చెబుతున్నారు, టెర్రరిస్టులు ఈ ప్రాంతంలో తిరుగుతున్నారు, పర్యాటకులు విస్తృతంగా ఈ పర్యాటకులు వస్తున్నారు, పైగా ప్రశాంతంగా ఉంది కాశ్మీరు, పర్యాటకులంతా పోయి కాశ్మీర్ సందర్శించండి అని చెప్పి మోడీ ప్రకటన చేశాడు. మరి వచ్చారు వాళ్ళు పర్యాటకులు, కాల్చారు. కాల్చేది 20 నిమిషాల దాకా ఒక పోలీసు కనపడలేదు, ఒక సైనికుడు కనపడలేదు. వాస్తవంగా కాశ్మీర్లో ప్రతి ఏడుగురికి ఒక సైనికుడు ఉంటాడు. ప్రతి 4 కిలోమీటర్కి ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ స్కాన్ చేస్తారు ప్రతి మనిషిని. కానీ ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? అలాగే పల్వామా ఘటన, పల్వామాలో 46 మంది సైనికులు డ్యూటీలో జాయిన్ అయ్యి కావడానికి వచ్చారు సెలవుల నుంచి. వస్తే వాళ్ళు కాశ్మీర్ పోయి సంతకాలు పెట్టి రావాలా? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పారు? టెర్రరిస్ట్ ప్రమాదం ఉంది, రోడ్డు మార్గాన్ని పంపించొద్దు వాళ్ళని, విమాన మార్గాలు పంపించమన్నారు. పంపించాల, విమాన మార్గంలో పంపించాల, రోడ్డు మార్గాలు పంపించారు. ప్లాస్టిక్ జరిగింది, చచ్చిపోయారు. ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారు? మోడీ ఎక్కడున్నాడు ఆ రోజు? విహారయాత్రలో ఉన్నాడు ఆ పెద్ద మనిషి. అమెజాన్ అనే కంపెనీ జల విహారు, నీటి విహారంలో ఉన్నాడు. మధ్యాహ్నం జరిగితే సాయంకాలం 8-9 గంటలకు వస్తాడు ఆ పెద్ద మనిషి. ఏమనుకోవాలండి? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా? ఒకప్పుడు ఒక వైపున ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చెబుతున్నప్పటికీ ఈ చర్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ చర్యలు జరగడానికి ఉద్దేశం ఏంటి? శంకించమా?
అంటే ఈ చర్యలతోటి ముస్లిం వ్యతిరేకత, పాకిస్తాన్ వ్యతిరేకతోటి నువ్వు ఓట్లు గుంజుకోవటానికి, నువ్వు యుద్ధంలో గెలవటానికి, నీ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి చేస్తున్న కుట్రలు కాకపోతే మరొకటి ఏందని అనుకోవాలా? అనుకోకూడదా? అనుకునే అవకాశం లేదా? చెప్పండి. ఎందుకు జరుగుతుంది కార్గిల్ యుద్ధం? ఎందుకు జరిగింది? ఇందాక లక్ష్మణరావు గారు చెప్పారు, చర్చించుకోవడానికి చర్చా వేదికలు ఉన్నాయి, నిర్ణయాలు ఉన్నాయి, సిమ్లా ఒప్పందం ఉంది. ఎందుకు ఈ సిమ్లా ఒప్పందాన్ని అమలుపరచడం లేదు? రెండు, ఇటు పాకిస్తాన్ కానీ ఇటు భారత పాలకులు కానీ వాళ్ళ యొక్క ఉనికిని నిలబెట్టుకోవడానికి, వాళ్ళ పరిపాలన ప్రజా వ్యతిరేక విధానాన్ని నిలబెట్టుకోవడానికి, మరలా అధికారంలో రావడానికి ఇద్దరు కూడా ఇటు టెర్రరిస్టులు ప్రోత్సహిస్తున్నారు. వీళ్ళు భారత పాలకులు టెర్రరిస్టులు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు టెర్రరిస్టులు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది ఈ టెర్రరిస్టులు ప్రోత్సహించి పాలకులు ఇద్దరు కూడా నిన్న ఎక్కడ యుద్ధం జరిగింది? భారత పాలకులు ఆజాద్ కాశ్మీర్లో చంపేస్తారు జనాన్ని, పాకిస్తాన్ వాళ్ళు జమ్మూ కాశ్మీర్లో జనాన్ని చంపుతారు. అటు వచ్చి ఇటు వచ్చి ఎవరు చనిపోతున్నారు, ఎవరు బలవుతున్నారు? అందుకే కాశ్మీర్ ప్రజలు బలవుతూ భారత పాలకులు మేము అంటారు వాళ్ళు. మేము ఈ దేశ పౌరులం కాదు అనే భావం లేదు వాళ్ళకి. అందుకని స్వయం నిర్ణయ అధికారం కాశ్మీర్కి ఇచ్చారు, దాన్ని అమలుపరచల, రద్దు చేశారు ఈ రోజున. రెండో వైపున ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి, అస్సాం అయితేమి, మణిపూర్ అయితేమి, నాగాలాండ్ అయితేమి, ఇలాంటి రాష్ట్రాలన్నీ కూడా భారత సైన్యం మొత్తం కూడా జమ్మూ కాశ్మీరు ఈశాన్య రాష్ట్రాల్లో కేంద్రీకృతమై ఉంది. కోట్ల రూపాయలు సైన్యాన్ని తగలేస్తున్నారట. వాళ్ళు కోరుకుంది ఏంది? స్వయం పాలన. ఎందుకు ఈ రోజున నాగాలాండ్ అయితేమి, మిజోరాం అయితేమి, అస్సాం వాళ్ళు అయితేమి, కాశ్మీర్ వాళ్ళు అయితేమి, మేము భారతీయులమి, మేము భారతీయులుగా ఉంటాం. రష్యా లాంటి దేశంలో మనకన్నా జాతులు ఎక్కువ ఉన్నాయి, మనకన్నా తెగలు ఎక్కువ ఉన్నాయి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన సోవియట్లో లెనిన్ ఆధ్వర్యాన అన్ని జాతుల్ని, అన్ని తెగల్ని, అన్ని మతాల్ని ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలకు అనుగుణమైన నిర్ణయాలు తీసుకొని దేశాన్ని నడిపాడు. అందుకని మనం అర్థం చేసుకోవాల్సిందంటే దేశభక్తి దేశభక్తి అని చెప్పి ఈరోజు పాలకులు మాట్లాడుతున్నారు. ఎవడయ్యా దేశభక్తి గురించి మాట్లాడేది? అసలు మీకేం అర్హత ఉంది దేశభక్తి గురించి మాట్లాడడానికి? మీ దేశ ద్రోహాన్ని సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా మీరు ఊడిగం చేసిన వాళ్ళు, సామ్రాజ్యవాదికి అనుకూలంగా ఊడిగం చేసిన వాళ్ళు ఇప్పుడు అదే పని చేస్తున్నారు. అమెరికా సామ్రాజ్యవాదంతోటి వ్యూహాత్మకమైనటువంటి యుద్ధంలో భాగస్వాములు అయ్యారు. ఈ రోజున సంతకాలు పెట్టారు. ఇది ప్రపంచానికి తెలియదు అనుకుంటున్నారు వీళ్ళు.
అందువల్ల ఈ రోజు నుండి పాలకులు, బీజేపీ పాలకులు వాళ్ళ దేశభక్తితోటి ఒకసారి ఆవును ఎజెండా మీద తీసుకొస్తారు, ఇంకోసాట ఇంకో దాన్ని ఎజెండా మీద తీసుకొస్తారు, ఇంకోసారి వందే మాతరం ఎజెండా తీసుకొస్తారు. కానీ వీళ్ళు ఏనాడు కూడా ఈనాడుండే భారత పాలకులు భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని కాపాడే స్థితిలో లేరు. అందుకని దేశ సమగ్రత, దేశ సమైక్యత అనేది వీళ్ళ వల్ల కాదు. అది కమ్యూనిస్టుగా, ప్రజాతంత్రవాదులుగా, అన్ని మైనారిటీలు ఉండి అన్ని తెగలు కలిసికట్టుగా ఈ దేశం మంది, ఈ దేశ సంపద మంది, ఈ సంపదని మనం అందరం నిలబెట్టుకోవాలా, ఈ దేశ సంపద ఈ ప్రజలకి చెందాలా, ఈ సామ్రాజ్యవాదులు ఉన్నటువంటి గుత్త పెట్టుబడిదారులు ఉండే వాళ్ళకి కాదు అని చెప్పేసి సాటి చెప్తూ సమైక్యతావాదాన్ని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మనం కలిసికట్టుగా ముందుకు నడిచినప్పుడే భారతదేశాన్ని యొక్క సమగ్రత కాపాడగలుగుతాము, ఐక్యతగా నిలబెట్టగలుగుతామని చెప్పి. కానీ కుట్రపూరితమైన బీజేపీ యొక్క పాలకుల్ని ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి గంట కనిపెట్టుకోవాల్సిన అవసరం ఉందని, దాని ప్రమాదం తీవ్రమవుతుందని చెప్పి గుర్తించి మనమందరం ఐక్యంగా నడవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు.
స్వామి గారికి ధన్యవాదాలు. మనం కొద్ది సమయంలో ముగిద్దాము. ఇప్పుడు CPML.